Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ ♥ part - 27. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అభి సీరియస్ అవుతూ, సారీ సిరి, చెప్పాగా ఆలియా పేరు ఎత్తొద్దు అని. ఆమెకు ఫైనల్ సెటిల్మెంట్ అయిపోయింది. మళ్ళీ నా కంపెనీలో అడుగు పెట్టడం జరగదు. ఆ పోస్ట్ ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగిపోయింది. ఇంకా ఎలాంటి డిస్కషన్ వద్దు అని మండిపడ్డాడు. సిరికి చాలా కష్టంగా ఉంది అభి తన మాట వినిపించుకోవడం లేదు అని. ఎలా అని బాధపడింది. అలాగే అభిరామ్కి ఇచ్చిన మాట కోసం అతడితో వాదించే ప్రయత్నం చేయకుండా మౌనంగా ఉంది. మరునాడు ఆఫీస్కి సిరిచందన అధికారికంగా తీసుకువెళ్లాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అర్జున్, అభిరామ్ ఇద్దరూ హడావిడి పడుతున్నారు. దక్ష సిరిని సంతోషపెట్టాలని చూస్తుంది. సిరికి ఇష్టం లేదు ఒకరిని బాధ పెట్టి తను సంతోషపడాలి అనుకోవడం లేదు. ఆలియా తన కారణంగా బాధపడుతుంది. తన తప్పు తెలుసుకుని క్షమాపణ అడిగింది. ఇంకా తనని శిక్షించడం కరెక్ట్ కాదని ఆలోచిస్తూ ఉంటే ఆలియా సిరి మొబైల్కి ఫోన్ చేసి ఏడుస్తూ, మేడం అంతా అయిపోయింది, నాకు ఫైనల్ సెటిల్మెంట్ చేశారు. 6 ఏళ్లు ఎంతో సిన్సియర్గా అభిరామ్ సార్ వద్ద వర్క్ చేశాను. అందుకు మంచి ఫలితం ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. నన్ను ఎందుకు జాబ్ నుండి తీసేశారని అంతా అడుగుతున్నారు. నాకు బ్రతకాలి అనిపించడం లేదు. ఇంకిక్కడ ఉండలేను, ఇండియా వెళ్ళిపోవాలి అనుకుంటున్నా అని ఏడుస్తూ చెప్పింది. సిరి చాలా ఫీల్ అవుతూ, ప్లీజ్ ఆలియా, కాస్త ఓపిక పట్టు, నువ్వెక్కడికి వెళ్ళకు, నేను మాట్లాడతా, నాకు ఒక్కరోజు టైం ఇవ్వు అని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఆలియా కళ్ళు తుడుచుకొని, ఇప్పుడు నేను మాట్లాడిన మాటలకి రేపు నీకు ఆఫీసులో ఎదురయ్యే సంఘటనకి సరిగ్గా కనెక్ట్ అవుతుంది. నువ్వు ఖచ్చితంగా అభితో గొడవ పడతావు. నా ఏర్పాట్లు నేను చేసుకున్న సిరి డార్లింగ్ అని నవ్వుకుంది. అభిరామ్ సిరి డల్గా ఇంకా సైలెంట్గా ఉండడం చూసి అడగాలి అని ఉన్నా అడగలేదు.
తను ఆలియా విషయంలో ఫీల్ అవుతుంది అని ఓపిక పట్టాడు. మరునాడు సిరి కాలేజ్కి కాకుండా అభిరామ్ ఆర్డర్ ప్రకారం ఆఫీస్కి చేరుకునేందుకు ఒప్పుకుంది. అతడి చెయ్యి అందుకొని అతడి కారెక్కింది. ఆ క్షణం అభిరామ్ ఆనందం అంతా ఇంతా కాదు. మొట్టమొదటిసారి సిరి స్కూటీ మీద కాకుండా నా కారెక్కి ఆఫీస్కి వస్తుంది. ఈ రోజు కోసమే చూస్తున్నా అని ఆనందపడ్డాడు. సిరి మొహంలో ఆనందం లేదు. దక్ష సిరికి ఆల్ the best చెప్పి వెళ్ళింది. అర్జున్ ముందుగా ఆఫీస్ వద్దకు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేశాడు. అభిరామ్ సిరిచందన కారులో ఉన్నారు. వాళ్ళు ఆఫీస్కి చేరుకున్నప్పటికీ పెద్ద ఎత్తున గ్రాండ్ వెల్కంతో అంతా ఎదురు చూస్తున్నారు. సిరి అర్థం కానట్టు చూస్తూ ఉంటే అభి కార్ దిగి ఆమెకు అతడి చెయ్యి అందించి welcome my partner అంటూ పిలిచాడు. సిరి అతడి చెయ్యి అందుకొని కిందకు దిగింది. అక్కడ ఉన్న అందరూ సిరికి ఎంతో మర్యాదిస్తున్నారు. ఆమెను అభిరామ్తో సమానంగా గౌరవిస్తూ welcome చెప్పారు. జాన్ అయితే పండగలా ఫీల్ అయ్యాడు. అభిరామ్ అందరికీ తెలియచేస్తున్నాడు, ఈమె నా భార్య సిరిచందన. తన కోరిక మేరకు కొద్ది రోజులు అసిస్టెంట్గా ఇక్కడ చేస్తా అంటే సరదాగా అడిగిందని ఒప్పుకున్నా. బట్ కొన్ని విషయాలు నాకు నచ్చలేదు. అందుకే ఆమె కోరిక కాదు అని నేను కోరిక కోరాను. నాతో సమానమైన హక్కుతో ఆఫీసులో అడుగు పెట్టాలి, ఇక్కడ బాధ్యతలు స్వీకరించాలి అని ఆమె ఒప్పుకుంది. సిరిచందన నాతో సమాన హక్కుదారి, నేను రాసిచ్చాను. ఇక నుండి ఏఆర్ సంస్థ ఏఆర్ఎస్ గా మార్చబడింది అని తెలియచేస్తున్నా అని సిరికి ఊహించని షాక్ ఇచ్చాడు. ఆమె వద్దు అన్నట్టు తలాడించడం అభిరామ్ గమనించి పట్టించుకోనట్టు ఓకే అంతా వర్క్ చూసుకోండి అని పంపిస్తూ సిరిచందన చేయి పట్టుకుని ముందు కదిలాడు. సిరి అసహనంగా, అభి ఇదంతా వద్దు, నేను చెప్పేది విను, ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అని అంటుంటే అభి నవ్వుతూ, ఈ నిర్ణయం ఇప్పుడు కాదు, ఎప్పుడో తీసుకున్నా, నీకు ఇప్పుడు తెలిసింది అంతే, ఇదిగో మేడం మీ సీట్ అని ఒక చోట కూర్చోపెట్టాడు. ఎంతో గ్రాండ్గా ఉంది ఆ క్యాబిన్. ఇది నీ క్యాబిన్. నా సిరికి దక్కాల్సిన గౌరవం దక్కింది, నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నట్టు నీకు సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంది. మొదటి సంతకం నీ సెక్రటరీ తెచ్చే ఫైల్ మీదే చేస్తావు. ఆ క్షణం నువ్వెంత ఆశ్చర్యపోతావో చూడాలి అని ఉంది అని అర్జున్ కొత్త సెక్రటరీని పిలువు అన్నాడు.
అర్జున్ అభిరామ్ కళ్ళల్లో సంతోషం చూసి ఓకే బాస్ అని బయటకు వెళ్ళాడు. సిరి ఇబ్బందిగా కొత్త సెక్రటరీ ఎవరా అన్నట్టు చూస్తుంటే ఆమె క్యాబిన్కి కొన్ని ఫైల్స్ పట్టుకొని సంతోషంగా నడుచుకుంటూ వచ్చింది స్రవంతి. ఆమెను చూసి సిరి కళ్ళల్లో సంతోషం పట్టలేకపోయింది. కూర్చున్న ఆమె టక్కున లేచి నిల్చుంది. స్రవంతి స్నేహితురాల్ని చూసి ఆనందంగా కన్నీళ్లు పెట్టుకుంది. అభిరామ్ నవ్వుతూ నీ సర్ప్రైజ్ అన్నాడు. సిరి పరుగును వెళ్లి స్రవంతిని హగ్ చేసుకుంది. ఆమె కూడా సిరి అంటూ హగ్ చేసుకుంది. సిరి సంతోషపడిపోతూ, స్రవంతి ఎలా ఉన్నావు? నువ్విక్కడ ఇలా నమ్మలేకపోతున్నాను, నువ్వు బాగున్నావుగా అని ఆతృతగా అడుగుతుంటే స్రవంతి సంతోషంగా చెప్తుంది, నాకు బావగారి జాబ్ ఇచ్చారు, ఇక్కడికి అమ్మ తమ్ముణ్ణి తీసుకొచ్చాను, తమ్ముడు చదువు కోసం ఏర్పాటు చేస్తున్నారు. నిన్ననే పీటర్ నాకు అన్ని ఏర్పాట్లు చేశారు, ఉండడానికి ఇల్లు, నా వాళ్ళని పోషించుకునే మంచి జాబ్, అందులోనూ నీ వద్ద నాకు జాబ్ ఇచ్చి ఎంత ఆనంద పెట్టారో మాటలో చెప్పలేను. నీకు సర్ప్రైజ్ అన్నారు, అందుకే నీకు ఫోన్ చేయలేదు అని అసలు విషయం చెప్పింది స్రవంతి. కొన్ని క్షణాలు ఆనందపడిపోతూ స్రవంతిని చూసిన సిరి ముఖంలో నవ్వు మాయమైంది. ఆలియా ప్లేస్లో నా బెస్ట్ ఫ్రెండ్ ఉంది, నేను ఇది కావాలని చేయలేదు, కానీ నేనే ఇదంతా చేశాను అన్నట్టు ఉంది పరిస్థితి అని మనసులో బాధపడుతూ స్రవంతికి గతం మరిచి సంతోషంగా జీవితం మొదలు పెట్టాలి, నీకు ఎలాంటి ఇబ్బంది రాదు, ఓకే, ఆల్ the best అంటూ చెప్పింది సిరి. స్రవంతి సంతోషం కోసం ఆమె ఇచ్చిన పేపర్స్ పై సంతకం చేసింది. స్రవంతి thanks చెప్పి వెళ్ళింది. అభిరామ్ ఆనందంగా సిరి వైపు చూసి అడిగాడు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నీకు ఎంతో ఇష్టమైన నీ ఫ్రెండ్స్ నీ కళ్ళ ముందే ఉంచాలని ఇలా ప్లాన్ చేశాను. దక్ష వర్క్ చేస్తున్న ఆఫీస్ మేనేజ్మెంట్ ని కాంటాక్ట్ అయ్యి తనకి అమెరికా పోస్ట్ వచ్చేలా చేశాను. స్రవంతికి మన ఆఫీస్లో అకౌంటెంట్ గా పోస్ట్ కి ఆఫర్ చేసి పిలిచాను. ఫ్యామిలీతో అమెరికా రప్పించాను. ఆమె అక్కడే ఉంటే జరిగిన మ్యారేజ్, ఆ అఖిల్ వల్ల ఏర్పడిన పరిస్థితి ఆమెను బాధ పెడతాయి అని ఆలోచించి తనని కాంటాక్ట్ అయ్యి ఇక్కడికి తీసుకొచ్చాను. బట్ అంతలో ఆలియా మూలాన అంతా డిస్టర్బ్ అయింది. అందుకే ఆమె పోస్ట్లో స్రవంతి నుంచాను.
అలా చేస్తే నీకింకా ఆలియాపై జాలి అనేది ఉండదుగా, తనని పిలవమని అడగవుగా, అందుకే. ఓకే, ఇంకెలాంటి గొడవ లేదు సిరి. నీ చదువు నువ్వు ఆఫీస్లో ఉంటూ చదువుకోవచ్చు. అన్నిటికీ ఏర్పాట్లు చేస్తాను. అసలు నువ్వు కాలేజ్కి వెళ్లాల్సిన పని లేదు అని ఆనందంగా అతడి ఆలోచనలు, ఆమె కోసం చేస్తున్న ప్రయత్నాలు చెప్తూ ఉంటే సిరి మనసు నలిగిపోతుంది. ఒక్కసారిగా రియాక్ట్ అవుతూ స్టాప్ this nonsense అంటూ అరిచింది. అభిరామ్ ఆశ్చర్యంగా చూశాడు. సిరి స్థిరంగా చెప్పింది, నేను ఇండియా వెళ్ళిపోతాను, ఇంకా ఇక్కడ క్షణం కూడా ఉండలేను అని. సిరిచందన ఆడిన మాటకి అభిరామ్ ఉలిక్కిపడ్డాడు. అతడు ఆమె ఏమందో అర్థం కానట్టు చూస్తూ ఉంటే సిరి ఇంకో మారు అనింది, నేను ఇండియా వెళ్ళిపోతాను, మీకు నాకు సెట్ అవ్వదు అని. అభిరామ్ గుండె ఆగినట్టయింది. వాట్ అని ఆశ్చర్యంగా అడిగాడు. సిరి అతడి ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వాలి అనుకోలేదు. సీరియస్గా క్యాబిన్ దాటి వెళ్ళిపోవాలని చూసింది. అభిరామ్ అడ్డుకొని, సిరి నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి. నువ్వేం మాట్లాడుతున్నావు? నన్ను విడిచి వెళ్ళిపోతావా? జోక్ చేస్తున్నావు కదా అని ఓ కింత వణుకుతున్న స్వరంతో అడిగాడు. అతడి మనసు ఎంత కంగారు పడుతుంది. సిరిచందనకు అర్థమవుతున్నా మొండిగా, ప్లీజ్ నేను ఇంటికి వెళ్ళాలి, వెంటనే ఇక్కడ నిమిషం కూడా ఉండను అంతే. ఇది ఆఫీస్, ఇక్కడ పర్సనల్ విషయాలు మాట్లాడడం నాకు ఇష్టం లేదు. నీలాగా నేను హద్దు మీరి ఆఫీస్లో ప్రవర్తించను. వెంటనే ఇంటికి వెళ్ళాలి అని కన్నీళ్లు పెట్టుకుంటూ కోపంగా బయటకు వెళ్తుంటే ఆమె వెంటే అభిరామ్ కదిలాడు. అతడికి ఏమీ అర్థం కాలేదు. సిరి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నేను హద్దు మీరి ఏం చేశాను? ప్లీజ్ నన్ను బాధ పెట్టకు, ఒక్కసారి నా వైపు చూడు, ఆగు అని పిలుస్తున్నా ఆమె ఆఫీస్ బిల్డింగ్ దాటి బయటకు వచ్చింది. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. బట్ బాస్ మేడం వచ్చిన వాళ్ళు వచ్చినట్టే బయటికి వెళ్ళిపోవడం తెలుస్తుంది. అభిరామ్ సిరి కోపం వెనక కారణం తెలుసుకోవాలని ఓపికగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె వెంటే వెళ్లి ఆపే ప్రయత్నం చేస్తూ, సరే ఇంటికి వెళ్దాం, నీకు ఇబ్బంది కలిగించిన విషయం ఏదైనా సరే అక్కడ చెప్పు, నేను సరిదిద్దుకుంటాను, రా నాతో అని కార్ చూపిస్తుంటే ఆమె మీ కార్ నేను ఎక్కను, నేను టాక్సీలో వస్తాను అని షాక్ ఇచ్చింది. అభిరామ్కి అర్థమైంది సిరి కోపం చిన్న విషయం కాదు అని. అతడు ఆవేదన పడుతూ, సిరి నా కార్లో రావా? నేను అంత పెద్ద తప్పేం చేశాను? ప్లీజ్ నన్ను బాధ పెట్టకు, ఇంటికి వెళ్ళాక మాట్లాడతా అన్నావుగా, మాట్లాడు, నేను నీ ప్రతి మాట వింటాను అని అడుగుతుంటే ఆమె అతడిని దాటుకుని కోపంగా ముందుకు వెళ్లి టాక్సీ ఎక్కింది.
అభిరామ్ తల పట్టుకుని, ఈ పిచ్చి పిల్లకి ఏమైంది, ఎందుకింతలా మొండి చేస్తుంది అని ఓకింత విసుగు చూపుతూ ఆ టాక్సీ వెంటే అతడి కారుతో ఫాలో అయ్యాడు. అభి మనసు చాలా నలిగిపోతుంది. తను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. సిరి నన్ను అర్థం చేసుకొని మా మధ్య పూర్తి ఎడబాటు వస్తుంది, తొలగిపోతుంది అనుకుంటే ఇలా చేస్తుందేంటి? తనకు ఇష్టమైన స్నేహితులని చేరువ చేశాను. ఎలాంటి కష్టం రాకుండా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇంక దిగులు ఏమీ లేదనుకుంటుంటే పిచ్చిది వెళ్ళిపోతాను అనడానికి రీజన్ ఏంటి అని పంటి బిగువున కోపం దాచుకుని టాక్సీ వెంటే కదిలి ఇల్లు చేరుకున్నాడు. సిరి ఇల్లు చేరడంతో కోపంగా ఆమె గదిలోకి వెళ్లి గట్టిగా ఏడుస్తూ కూర్చుంది. కంగారుగా అక్కడికి వచ్చిన అభిరామ్ అయోమయంగా ఆమెను చూస్తూ, సిరి, what is this? ఏమైంది నీకు? ఇంత బాధపడే పరిస్థితి ఏమైంది? ఇప్పుడు నేను నిన్ను ఇంతలా బాధ పెట్టానా? విచిత్రంగా ఉంది. అసలు ఇంత బాధ కలిగించే విషయం ఏంటి చెప్పు ప్లీజ్, నాకు కంగారుగా ఉంది, నాకు కూడా తెలియాలిగా అని అడిగాడు. ఆమె అభిరామ్ వైపు సీరియస్గా చూస్తూ, నేను మీతో ఉండలేను, మీకు నాకు సెట్ అవ్వదు, సెట్ అవ్వదండి, వెంటనే నన్ను పంపించేయండి, వెంటనే ఏర్పాట్లు చేయండి అంతే అని అరిచి చెప్పింది. అభిరామ్ ఓపిక నశించింది. సిరిచందన, ఏంటిది అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? నేను నిన్ను పంపించేయడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నన్ను విడిచి వెళ్ళిపోవాలని ఎలా అనుకున్నావు? నేను నిన్ను విడిచిపెట్టను, నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి, నువ్వు నా భార్యవి, నేను నీ భర్తను, నన్ను విడిచిపోవాలని నువ్వెలా అనుకుంటున్నావు? సిరి ప్లీజ్, నన్ను అర్థం చేసుకొని నేను చేసిన తప్పేంటి చెప్పు. అప్పుడు ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నావని సిరి భుజం చుట్టూ చేతులు వేసి బలంగా పట్టుకొని అడిగాడు అభిరామ్. ఆమె అతడి ఆరాధన తనపై ఉన్న ఇష్టాన్ని అర్థం చేసుకుందైనా మొండిగా చేస్తుంది. ఎందుకు మిమ్మల్ని విడిచి వెళ్ళాలి అనుకుంటున్నాను మీకు నిజంగా తెలీదా? అభి, మీరు నన్ను ఇంప్రెస్ చేయడానికి ఏం చేస్తున్నారు? ప్రేమని కూడా ఒక బిజినెస్ ట్రిక్గా మార్చేసి ఎదుటివారి ఎమోషన్స్తో నమ్మకంతో ఆడుకుంటుంటే నన్ను మీతో ఎలా ఉండమంటారు చెప్పండి? అసలు చేసింది అంతా మీరు.
చేసి అటు ఆలియా ఉద్యోగం తనకి లేకుండా చేశారు. ఆ ప్లేస్లో నా ఫ్రెండ్ నుంచి ఆమె దృష్టిలో నన్ను స్వార్థపరులాగా మరిచారు. ఎన్నో ఏళ్లుగా మీకు సేవలు చేసిన ఆలియాకి మంచి గిఫ్ట్ ఇచ్చారు, అవునా? ఇందాకేమన్నారు? ఆలియా ప్లేస్లో స్రవంతి ఉంటే నువ్వింకా ఆమె టాపిక్ మాట్లాడవు, తిరిగి జాబ్లోకి తీసుకోండి అని అడగవు అన్నారు. నేనంత సెల్ఫిష్ అనుకుంటున్నారా? నా స్వార్థం కోసం ఎదుటి వారిని బాధ పెడతాను అనుకున్నారా? ఇప్పుడు స్రవంతికి ఇచ్చిన జాబ్ తిరిగి తీసుకోండి అని అడిగినా స్వార్థమే అవుతుంది. అది ఇప్పటికే చాలా ఫేస్ చేసింది. స్నేహితురాలయ్యి దాన్ని బాధ పెట్టలేను. ఎందుకు చేశారు ఇలా? అసలు ఆలియా చేసిన తప్పేంటి చెప్పండి? నన్ను చేయి చేసుకోవటం, తప్పుగా మాట్లాడి అవమానించడం అంతేనా? ఆమె నన్ను బాధ పెట్టడం మూలంగా నేను సెక్యూరిటీ లేకుండా బయటకు వెళ్ళాను, ప్రాబ్లంలో పడ్డాను, అవునా? ఇదంతా ఆలియా వలన జరిగింది కాదు, మీ వల్ల జరిగింది. ఎస్, మీ వల్లే జరిగింది. మీరు మీ లిమిట్స్ క్రాస్ చేశారు. ఒక ఎంప్లాయీని కొట్టే అధికారం ఎవరికీ లేనట్టే మీరు మీ ఎంప్లాయీని కిస్ చేసే అధికారం లేదు అని మర్చిపోయారు. నన్ను మీరు ఆఫీస్లో ఒక ఎంప్లాయీగా అనుకున్నట్టు అయితే ఎందుకు కిస్ చేశారు? అంత పెద్ద సాహసం ఎందుకు చేశారు? నా మీద ఉన్న ఇష్టంతో అలా చేసి ఉంటే ఎందుకు బయట అందరికీ తెలిసేలా చెప్పి వెళ్ళారు? మీరు నాతో అలా ప్రవర్తిస్తే ఎవరైనా నాతో అలాగే మాట్లాడతారు. అటు పీటర్ అయినా ఇటు ఆలియా అయినా. ఒక పెళ్ళైన మగాడు ఆఫీస్లో స్టాఫ్తో రాంగ్గా బిహేవ్ చేస్తే ఆ తప్పు వర్కర్ది అనుకోవడంలో వింతేమీ లేదు. నా క్యారెక్టర్ బ్యాడ్ అయింది మీ వల్లే. నాతో మీ ప్రవర్తన అన్నిటికీ కారణం చేసింది అంతా మీరు. మీరు చేసి తప్పు ఆలియా చేసిందంటూ శిక్ష ఆమెకు వేశారు. అందుకే నాకు నచ్చలేదు. నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. నేను కూడా మిమ్మల్ని ఇష్టపడాలి అని మీ ప్రయత్నం, అవునా? మీరు కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రఖ్యాత నాకు షేర్ ఇవ్వమని అడిగానా? నా ఫ్రెండ్కి హెల్ప్ చేయమని నేను అడిగానా? నా పేరెంట్స్ ప్రాబ్లం సాల్వ్ చేయమని, మా తాతగారి ఆస్తి కొనిపెట్టమని నేను అడిగానా? లేదుగా. ఇదంతా మీరు మీ ఇష్టానికి చేశారు. మీ దగ్గర ఉన్న డబ్బు ఖర్చు చేస్తూ నన్ను గెలుచుకోవాలి అనుకొని మిమ్మల్ని మీరు పూర్తిగా కోల్పోయారు. ప్రతిదీ డబ్బుతో ముడిపెట్టి ఆలోచించే వ్యాపార మైండ్ మీది.
ప్రతి మనిషికి ఆత్మవిశ్వాసం, ఆశయం ఉండాలి అనుకునే మైండ్ నాది. నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయి మీతో నేను జీవితం పంచుకోలేను. ప్లీజ్ ఇంకా చాలు. ఇప్పటికే మీరు నా కోసం చాలా ఖర్చు చేశారు. ఇంకా నా వల్ల కాదు, నన్ను పోనివ్వండి అంటూ బోరున ఏడుస్తూ అభిరామ్ మీద వచ్చిన కోపానికి కారణం చెబుతూ ఉంటే అతడు మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. సిరి అడిగిన ప్రశ్నకు అతడి వద్ద సమాధానం లేదు. సిరి ప్రమాదంలో పడడానికి తాను కారణమని, నేరం తనది అని నిందిస్తూ తన నుండి విడిపోయి శిక్ష వేస్తాను అనడం అతడి గుండె తట్టుకోలేకపోయింది. అందుకే అతి కష్టం మీద పలికాడు. నీకు నన్ను విడిచి ఉండడం సాధ్యమైతే తక్షణం వెళ్ళిపోవచ్చు, నేను ఆపను. నేనే దీనంతటికీ కారణమని నాకు నువ్వు దూరమయ్యి శిక్ష వేస్తాను అంటే ఆ శిక్ష అనుభవించడానికి నేను సిద్ధం. నీ కోరిక ఎప్పుడూ నేను కాదు అనలేదు, అనను కూడా. కానీ నా సిరి నాకు దూరమయ్యే కోరిక కోరుతుంది అనుకోలేదు. నిజంగా నేను తప్పు చేశాను అని నువ్వు భావిస్తే వెళ్ళిపో సిరి, ఏర్పాటు చేస్తాను. ఆ తర్వాత నేనేమవుతానో ఏమో నాకే తెలీదు అని ఎంతో బాధగా మాట చెప్పాడు అభిరామ్. ఆ మాట విని సిరి గుండె ఒక్కసారిగా జల్లుమంది. నిజంగా ఆమె అతన్ని విడిచి ఉండగలదా? ఆమెకు అతడిపై ప్రేమ లేదు లేదా? లేదు, ఆమెకి సాధ్యం కాని పని అది. అయినా సిరి తమాయించుకుని ఓకే thanks అని ఇండియా వెళ్లిపోయేందుకు సిద్ధపడుతూ ఉంటే అప్పటి వరకు ఆ ఇరువురి గొడవంతా విన్న అర్జున్ కలుగ చేసుకుని, కుదరదు, నువ్వు ఇండియా వెళ్ళడం జరగదు. అందుకు అభిరామ్ ఒప్పుకున్నా ఆయన సంస్థ ఒప్పుకోదు సిరి. మీ నిర్ణయం మార్చుకోవాలి, లేదా అభిరామ్ అరెస్ట్ అవ్వాలి. నిర్ణయం మీ చేతిలో ఉంది అంటూ ఊహించని షాక్ ఇచ్చాడు అర్జున్. మరి సిరి ఇండియా వెళ్ళిపోతే అభిరామ్ ఎందుకు అరెస్ట్ అవుతాడు అనేది తెలుసుకోవాలంటే ఇక నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేద్దాం. Thank you for watching. Bye.